ఓహో వెండి వెన్నెలా, ఓహో దిగిరాయిలా, అమ్మ కొంగులో చంటి పాపలా, పడిపోతానని పసిపాదాలకి పరుగే నేర్పవా, మదిలో దాగిన మధుభావాలకి నడతే నేర్పవా, మనసుంటే మార్గముండదా. ఎస్, మనసుంటే మార్గం ఉంటుంది కదండి. Where there is a will there is a way. Yes, మరి ఒక మనలో కొన్ని అస్త్రాలు ఉంటాయండి. మనకు ఒక అమ్ముల పొద ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ అమ్ముల పొదలో కొన్ని అస్త్రాలు ఉంటాయి. ఆ అస్త్రాల్ని వాడాలి అన్న మనసు ఉంటే ఖచ్చితంగా వాడుతాం. మరి ఏంటా అమ్ముల పొద, ఏంటా అస్త్రాలు చూద్దాం. సో మన అమ్ముల పొదలో ఉన్న ఒక పది అస్త్రాల గురించి మాట్లాడడానికి, అంటే మనం వాడగలిగి కూడా సమ్ టైమ్స్ మనం కొన్నిసార్లు వాడము. సో మరి ఆ అస్త్రాల్ని వాడితే మన జీవితం చాలా బ్యూటిఫుల్గా మలుచుకోగలుగుతాం. మన జీవితాన్ని చాలా కలర్ఫుల్గా, బ్రైట్గా, సక్సెస్ఫుల్గా, మీనింగ్ఫుల్గా, అన్నింటికన్నా మించి సంతోషంగా మలుచుకోగలుగుతాం. సో లైఫ్ is beautiful అండి, రియల్లీ వండర్ఫుల్గా ఉంటుంది మన లైఫ్. సరే, మరి ఆ అమ్ముల పొదలో, మన అమ్ముల పొదలోని అస్త్రాలు ఒక్కొక్కటిని ఎప్పుడు ఎలా ఏ విధంగా సంధిస్తే మన జీవితం హ్యాపీగా ఉంటుందో చూద్దాం. సో ఫస్ట్ అస్త్రం స్మైల్. ఎస్, బ్యూటిఫుల్ స్మైల్స్ మనం ఇవ్వగలిగి చాలాసార్లు ఇవ్వకుండా ఆగిపోతూ ఉంటాము కదా. సో ప్రొద్దున లేవగానే మీ లైఫ్ పార్ట్నర్కి, మీ పిల్లలకి, తర్వాత బయటికి వచ్చిన తర్వాత నైబర్స్కి, సర్వెంట్ మెయిడ్కి, వర్క్ ప్లేస్లో అయితే కలీగ్స్కి, ఫ్రెండ్స్కి, ఇలా మన స్మైల్స్ని స్ప్రెడ్ చేస్తూ వెళ్ళామనుకోండి, స్మైల్స్ అనేది స్మైల్ అనేది మనం నవ్వితే ఆటోమేటిక్గా అవతల వ్యక్తి దుఃఖంలో ఉన్న, బాధలో ఉన్న అలా స్మైల్ వచ్చేస్తుంది వాళ్ళ పెదాల మీదకి. సో కొంచెం మన పెదాల యాంగిల్ని మార్చితే ఎంత బ్యూటిఫుల్గా మారిపోతుంది మన face. And you don't know one thing ఏంటి అంటే, స్మైల్స్ ఇవ్వడం ద్వారా, అంటే నవ్వు నవ్వడం ద్వారా మన బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. So feel good hormones, happy hormones, stress busters అన్నమాట. సో మరి నవ్వేద్దామా? ఎస్. సో ఇంకా our body doesn't know the difference between the fake smile and the genuine smile. So అందుకే లాఫ్టర్ థెరపీ, లాఫ్టర్ యోగా, హాస్య హాస్యాసనం చేస్తూ చేపిస్తూ ఉంటారు. డబ్బులు ఇచ్చి నవ్వుతూ ఉంటారు యోగా సెంటర్స్లో. మరి ఫ్రీగా నవ్వగలిగి మనం నవ్వాలి కదండి. ఎస్, ఎండార్ఫిన్స్ విడుదలవ్వాలంటే మనలో ఎండార్ఫిన్స్ విడుదలవ్వాలి, అవతల వ్యక్తిలో కూడా ఎండార్ఫిన్స్ విడుదలవ్వాలి అంటే బ్యూటిఫుల్ స్మైల్స్ని స్ప్రెడ్ చేస్తూ వెళ్దాం. సో నెక్స్ట్ వచ్చేసి thanks.
కన్వేయింగ్ thanks, gratitude, కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరచడం. కృతజ్ఞతని అంటే count count your blessings. So నేను నా వర్క్షాప్లో చెప్తుంటాను, మన బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకున్నప్పుడు అవతల వ్యక్తి పైన కోపం అనేది ఇట్టే తగ్గిపోతుంది. సో ఒక వ్యక్తి మనకి అవసరమైనప్పుడు, ఒక మన ఒక సహాయం కోరినప్పుడు చేయలేదనుకోండి, ఇమీడియట్గా మనకు కోపం వస్తుంది. But when we count the blessings of that person, అంటే ఆ వ్యక్తి ద్వారా మనం ఎంత పాజిటివిటీని పొందాము, ఎంత హెల్ప్ పొందాము అనేది ఒకసారి గుర్తు చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కోపం స్థానంలో గ్రాటిట్యూడ్ అనేది వస్తుంది. సో తద్వారా మనం హ్యాపీగా ఉండగలుగుతాం. సో ఎంత ఎప్పుడు వీలైతే, ఎంత వీలైతే అంత గ్రాటిట్యూడ్ని కనుక మనం, అంటే granted to gratitude transformation, granted నుంచి అంటే హక్కుగా భావించడం నుంచి గ్రాటిట్యూడ్ వైపు మనం ప్రయాణించామనుకోండి, మనం హ్యాపీగా ఉండగలుగుతాం. వ్యక్తుల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల ఇరిటేషన్, చికాకు, అసహనానికి గురి కాకుండా ఉండగలుగుతాం. ఎస్, సెకండ్ అస్త్రం thanks, conveying thanks or gratitude. After that sorry, క్షమాపణ. ఎస్, తప్పులు చేయడం సహజం కదా, తప్పులు చేయని వాళ్ళు ఉండం అసలు. ప్రతి ఒక్కరం పొరపాట్లు, తప్పులు చేస్తూ ఉంటాం జీవితంలో. సో కానీ తప్పు చేసామని తెలిసి సారీ చెప్పడానికి మనకి ఈగో అడ్డం వస్తూ ఉంటుంది కదా. సో ఆ ఈగోని పక్కన పెట్టి చూడండి ఎంత బాగుంటుంది. ఒక చిన్న క్షమాపణ, సారీ నేను అలా గబుక్కున ఆ మాట అనేసాను, నోరు జారాను, నేను ఇలా అని ఉండాల్సింది కాదు, నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు అని మనం సారీ చెప్పామనుకోండి, అవతల వ్యక్తి ఏమంటారు, పర్లేదులే నువ్వు కావాలని చేయలేదు కదా, sometimes it happens like this అని చెప్పేసి మళ్ళీ కలిసిపోతాం. తద్వారా మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఆఫ్టర్ that next అస్త్రం ఫర్గివ్, ఫర్గివ్నెస్, క్షమించగలగడం. సో ఇంతకుముందే అనుకున్నాం కదా, తప్పులు చేయడం మానవ సహజం, ప్రతి ఒక్కరం తప్పులు చేస్తాం. సో మాట మాట అనుకున్నాం, పోట్లాడుకున్నాం, ఆర్గ్యుమెంట్ పెరిగింది, డిస్కషన్ అయ్యింది, బట్ అది అక్కడి వరకే, అక్కడి వరకే, ఆ సిచ్యువేషన్ వరకే. తర్వాత దాన్ని ఇమీడియట్గా మర్చిపోదాం. యా, సో ఫర్గివ్ చేద్దాం. సారీ, ఫర్గివ్ చేసామనుకోండి, ఆ వ్యక్తిని ఫర్గివ్ చేస్తే మనం ఏమనుకుంటాం, చాలా క్షమించే క్షమించడం ద్వారా మనం చాలా సాక్రిఫైస్ చేసామనుకుంటాం. But my dear friends, forgiveness ద్వారా మనమే చాలా పీస్ఫుల్గా ఉండగలుగుతాం, చాలా కామ్గా ఉండగలుగుతాం. సో ఆ సెరినిటీ అంటాం కదా, ఆ పీస్ ఆఫ్ మైండ్ మనకు వస్తుంది. సో ఫర్గివ్ చేసేద్దాం. యా, ఆఫ్టర్ that forget, మర్చిపోవడం. ఎస్, కొట్లాడుకుంటాం, బాధపడతాం, దుఃఖం, సంతోషం, బాధ ఇవన్నీ మిళితం మన జీవితం. కానీ అంటే సంతోషాన్ని గుర్తుపెట్టుకున్నంత బాగా దుః గుర్తుపెట్టుకోనంతగా దుఃఖాన్ని మనం బాగా గుర్తుపెట్టుకుంటాం. సంతోషం కొంచెం సేపే ఉంటుంది, కానీ బాధ దుఃఖం మాత్రం ఎవరైనా ఏదైనా అన్నా కానీ, ఏదైనా జరిగినా కూడా, ఏదైనా నెగిటివిటీ అయినా కూడా అవన్నిటిని మళ్ళీ బాగా బాగా గుర్తు తెచ్చుకొని తలుచుకొని తలుచుకొని మనం బాధపడతాం. ఒక కామెడీ సీన్ని, ఒక జోకుకి ఒకటి రెండు మూడు సార్లు నవ్వుతాం, నాలుగోసారికి ఛానల్ చేంజ్ చేస్తాం. కానీ అదే ఒక దుఃఖాన్ని కానీ ఒక బాధని కానీ షేర్ చేసుకొని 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 ఇంకా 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 బాధపడుతూ ఉంటాం, తలుచుకొని తలుచుకొని ఏడుస్తాం. But my dear friends, so జరిగిన బాధాకరమైన సిచ్యువేషన్స్ని, సంఘటనని ఎంత వీలైతే అంత తొందరగా మరిచిపోదాం, అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. తర్వాత టాక్, మన కమ్యూనికేషనల్ స్కిల్స్, వాదనలకి తావివ్వని మాట. ఈ అస్త్రం అనేది మాటే మంత్రం అంటారు కదా. సో ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఏ విధంగా నొప్పించకుండా మాట్లాడడం అనేది మన కమ్యూనికేషనల్ స్కిల్. సో బంధాలని ఇనుమడింప చేసుకోవాలన్నా మాట కావాలి, మిత్రుల్ని సంపాదించుకోవాలన్నా పెంచుకోవాలన్నా మాట కావాలి, శత్రువుని దూరం చేసుకోవాలన్నా మాట కావాలి. మరి ఆ మాటని మంత్రంగా మార్చుకుందామా? ఎస్, ఇది మన అస్త్రం, చాలా ఇంపార్టెంట్ అస్త్రం. ఆ తర్వాత ఎంకరేజ్మెంట్, ప్రోత్సహించడం, ఇది రీఇన్ఫోర్స్మెంట్. సో పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ని ఇస్తుందండి మన చుట్టూ ఉన్న వాళ్ళలో. ఎంకరేజ్ చేస్తే, చిన్న ఎంకరేజ్మెంట్ అంటే వెన్ను తట్టడం కనుక చేస్తే అవతలి వాళ్ళు మరిన్ని సక్ సక్సెస్ని మరింత సక్సెస్ని పొందగలుగుతారు. సో ప్రోత్సహిద్దామా? ఎస్, చేయగలుగుతాం కదా. ఎస్, ఆఫ్టర్ that praise, ప్రశంస, అప్రిషియేషన్ అనేది అవతల వ్యక్తి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని బూస్ట్ చేస్తుందండి. సో ఎంత వీలైతే అంత జెన్యున్గా మనం అవతల వ్యక్తిని ప్రైజ్ చేయడం, అప్రిషియేట్ చేయడం అనేది కూడా చాలా అవసరం. కాంప్లిమెంటింగ్ are praising అంటాం. And last but not least, love. Yes, love, ప్రేమ. ప్రేమని మించిన ఆయుధం లేదు, ప్రేమని మించిన అస్త్రం లేదు, ప్రేమని మించిన జీవితం లేదు. ఎస్, ఎంత వీలైతే అంతగా ప్రేమిస్తూ వెళ్దాం. మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, అంతే కదా. సో ప్రేమని ఒక వైఫై లాగా ఒక వైఫై లాగా స్ప్రెడ్ చేస్తూ వెళ్దాం. ఇవన్నీ మన అస్త్రాలు. Smile, thanks, sorry, forgive, forget, talk, encourage, praising, complimenting, loving and last but not least మన టచ్, ప్రేమపూర్వక స్పర్శ. నేనున్నాను అన్న భరోసా మన వాళ్ళకి మనమే ఇవ్వగలుగుతాం కదండి. సో ఇవన్నీ మన అస్త్రాలు, మన జీవితాన్ని బ్యూటిఫుల్గా మార్చుకోవడానికి మన అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాలు. మన జీవితమే కాదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాన్ని కూడా ఆనందకరంగా మార్చగలిగే అస్త్రాలు ఇవి మన సొంతం. వీటిని మనం మన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, వర్క్ ప్లేస్లో కావచ్చు, ఎంత వీలైతే అంత సంధిస్తూ వెళ్ళామనుకోండి. సంధించడం అంటే ఎస్, బాణాన్ని సంధించడం అంటాం కదా. అలా ఎప్పుడు వీలైతే అప్పుడు ఎగ్జిబిట్ చేస్తూ, పర్ఫామ్ చేస్తూ మనం అవతల వ్యక్తిలో ఒక పాజిటివిటీని స్ప్రెడ్ చేసినట్లయితే తద్వారా మన జీవితమే కాదు, అవతల వ్యక్తుల జీవితం కూడా ఆనందంగా బ్యూటిఫుల్గా మార్చొచ్చు. Yes my dear friends, so ఈ అమ్ముల పొదలోని మీ అమ్ముల పొదలోని అస్త్రాల్ని సంధిస్తారని ఆశిస్తూ thank you for watching Doctor Kavitha Ajay YouTube channel. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన అంశాలని మీరు నా ఛానల్లో చూడొచ్చు. So stay tune to Doctor Kavitha Ajay YouTube channel. Thank you very much.